ఎన్నడూ కూడా దేవా తండ్రి విడిచిపెట్టేవాడు కావు ప్రభువా. సహాయపడండి, అక్కడి తీర్చండి. ప్రేమగల మా తండ్రి, దయగల మా ప్రభువా, బిడ్డను ప్రభువా దీవించండి, దయపరచండి. మరి ఎప్పుడైతే ఏ దురాత్మ, ఏ దుష్ట శక్తి బిడ్డ లోపల తండ్రి వచ్చి నెమ్మది లేకుండా చేసిందో ప్రభువా, మరి దేవా ఆనందము, తృప్తి దేవా మరి లేకుండా చేసిందో, లోపల ఉన్న తండ్రి ఆ కలవరము, ఆ భయము, ఆ ఆందోళన ప్రభువా తీసివేయండి. మీ ఇంటికి రావటం ద్వారా, నీ ఇంట్లో కూర్చుంటం ద్వారా మరి బిడ్డకు నెమ్మది, ఆనందము దయచేయమని, ఇది మొదలుకొని బిడ్డ భవిష్యత్తు కాలము యేసు ప్రభువే దేవుడని నమ్మునట్లు ప్రభువా సహాయపరమని నీ కృపలో భద్రపరచండి ప్రభువా. మరి తండ్రి లోకములో సిలువలో కార్చిన పవిత్ర రక్త ధారలుతో బిడ్డను కడిగి పవిత్రపరిచి నిర్దోషవంతులుగా చేయమని, మరి యేసు ప్రభు దగ్గరకు వెళ్ళటము ద్వారా నా మనోవ్యాధికి మందు దొరికింది, అక్కడికి వెళ్ళటము ద్వారా నాకు నెమ్మది, విశ్రాంతి దొరికింది అని బిడ్డలు విశ్వాసము కలిగి ముందుకు పోనట్లు సహాయపరమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఒకసారి ఇది పట్టుకో, అమ్మాయి చేపిస్తే. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన ప్రభువా, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, ఈ బిడ్డను మీ చేతిలో పెడుతుండగా మీరే ముట్టని చిన్న బిడ్డ ప్రభువా, దురా దురాత్మ తండ్రి, దుష్ట శక్తులు బిడ్డలో ప్రభువా ఉండి ఎంతో పనిచేస్తుండగా దేవా జీవించు సహాయం సమస్త మహిమ చేసి నీ కృపలో భద్రపరచమని యేసు ప్రభువా సహాయం చేయండి. అంధకార దురాత్మ దుష్ట శక్తులను నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామంలో ముట్టండి, మీరు తాకండి ప్రభు, బిడ్డను ధైర్యపరచండి. బిడ్డకు నెమ్మది, విశ్రాంతి, ఆనందము, సంతోషము దయచేసి సహాయపడమని, సమస్తము మేలుకరముగా చేయమని దేవా యేసు ప్రభువా సహాయపడమని, ఈ పత్మసులో దురాత్మ దుష్ట శక్తి వెళ్ళిపోయినట్లు బిడ్డకు మంచి భవిష్యత్తు దయచేయమని సహాయపడమని, ఒక సాక్ష్యం, ఒక ఆత్మ బిడ్డకు దయచేయమని, బిడ్డను ప్రభువా నీ కనికరించమని, ప్రభువా సహాయపడమని, లోపల దాగి ఉన్న అంధకార దురాత్మ దుష్ట శక్తి నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రభువా బంధిస్తుండగా సహాయపడమని, కృపలో భద్రపరచండి. మీ చిన్న బిడ్డ తండ్రి భవిష్యత్తును కనికరించి లోపల దాగి ఉన్న అంధకార దురాత్మ దుష్ట శక్తులను నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో బంధిస్తుండగా ప్రభువా సహాయపడమని దీవించండి, ఓదార్చండి, బలపరచండి, కనికరించండి, సంరక్షించండి, పోషించండి. సిలువలో కార్చిన పవిత్ర అంధకార దురాత్మ శక్తులను ఆ రక్తములో కడిగి పవిత్రపరచమని మా ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే మా ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు. అయ్యా అమ్మాయికి అయ్యా పెద్ద శక్తి పట్టింది చూసారా అమ్మా, మేమేం చేయలేదు కదా, మేమేమి చేయలేదమ్మా, కేవలం అమ్మ నూనె రాసి ప్రార్థన చేసాం అంతే అయ్యా కదా. చూడు, నేను ముట్టుకోలేదు కదా అమ్మా, నిన్ను ముట్టుకోలేదు, ఇట్లా నూనె అమ్మా, నూనె అట్లా పోసి నూనె కదా, నూనె అట్లా పోసేను కదా, వెంటనే అమ్మా. కాబట్టి యేసు ప్రభు చాలా గొప్పవాడు. యేసు ప్రభు ఎవరంటే మానవ నిర్మాణకర్త. ఆకాశ మహాకాశము, సూర్య చంద్ర నక్షత్రాల భూమి సముద్రము, మానవ ప్రకృతి నిర్మాణకర్తమ్మా. ఆ దేవుడు నమ్మో మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ సంసారం బాగుంటుందమ్మా. మీ తండ్రి, మీ తమ్ముడు, అందరి తల్లి మీ కుటుంబం పైన నరదృష్టి ఉంది, దురాత్మ దృష్టి ఉంది, దురాత్మ దృష్టి ఉంది, నరదృష్టి ఉంది. కాబట్టి దుష్ట శక్తులు మిమ్మల్ని అమ్మ మిమ్మల్ని కమ్ముకున్నాయి. ఇవన్నీ పోవాలంటే మీరు సమస్తాన్ని వదిలిపెట్టి ప్రతి ఆదివారము ఇక్కడికి, ఒకవేళ మీది మా మీది ఊరు కాకపోయినా ఎక్కడ ఉన్నా కూడా అమ్మా ప్రతి ఆదివారము చర్చికి వెళ్తా ఉండు, అన్ని నీ అక్కడ తీరుతాయమ్మా బిడ్డ.
ఇక్కడ ఉన్న.